టాలీవుడ్లో క్రియేటివ్ డైరెక్టర్గా విమర్శకుల ప్రశంసలు పొందిన దర్శకుడు కృష్ణవంశీ. రొటీన్ ఫార్ములా కమర్షియల్ చిత్రాల కంటే భిన్నమైన రీతిలో తన చిత్రాలను తెరకెక్కించిన దర్శకుడాయన. సున్నితమైన మానవ సంబంధాలను, భావోద్వేగాలను దృశ్యీకరించడంలో కృష్ణవంశీ ఎంతో ప్రజ్ఞావంతుడు. గులాబీ లాంటి సున్నితమైన ప్రేమకథా చిత్రంతో సినీ కెరీర్ని ప్రారంభించాడు కృష్ణవంశీ. నక్సలిజం సమాజంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో సింధూరంలో తెరకెక్కించాడు. మత సామరస్యాన్ని ప్రబోధిస్తూ ఖడ్గం లాంటి అద్భుత చిత్రాన్ని రూపొందించాడు. రాయలసీమలోని ఫ్యాక్షనిజం, విష సంస్కృతిని అంతఃపురంలో తూర్పారబట్టాడు. ఉమ్మడి కుటుంబాలలోని ఆత్మీయ అనురాగాలకు, ప్రేమానుబంధాలకు అద్దం పడుతూ నిన్నే పెళ్లాడతా తెరకెక్కించాడు. రీసెంట్గా మరాఠా హిట్ నట సామ్రాట్ని రంగమార్తాండగా రీమేక్ చేస్తున్నాడు. రంగస్థల కళాకారుని అంతరంగ ఆవిష్కరణగా ఈ చిత్రం నిర్మాణమవుతోంది. అందాల భామలుగా అలరిస్తోన్న రకుల్ ప్రీత్ సింగ్, పూజా హెగ్డేలను మహిళా ప్రాధాన్యత కథానాయకులుగా తీర్చిదిద్దే ప్రయత్నం మొదలుపెట్టాడు కృష్ణవంశీ. ఈ చిత్రం మల్టీ లాంగ్వేజ్ ప్రాజెక్టుగా నిర్మాణం కానుంది. కృష్ణవంశీనే పాన్ ఇండియా డైరెక్టర్గా నెక్స్ట్ రేంజ్కి తీసుకువెళ్తుంది ఈ చిత్రం అంటున్నారు సినీ క్రిటిక్స్. ఈ చిత్రం గురించి త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందని తెలుస్తోంది.